అవన్నీ ఎంత అవుతాయి అల్లుడు? అవన్నీ ఎంత అవుతాయి?
మాకు తెలియదు అన్న, ఎవరు అనుకున్నారు మా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై వేయాలమ్మా.
మా తెలుగుదేశం సైకిల్ గుర్తు.
అన్న కన్నా చెప్తున్నా ఇంట్లో వాళ్ళకు.
బాబు.
అమ్మా, సైకిల్ గుర్తుకు ఓటేయండి అమ్మా.
యాడున్నా కానీ సైకిల్ గుర్తుకుమా.
అక్క నమస్కారం అక్క.
ఏమ్మా నమస్తే అమ్మా.
ఎక్కడున్నా కానీ యాడున్నా కానీ తెలుగుదేశం సైకిల్
తెలుగుదేశం పార్టీ ఓటేయండి అమ్మా.
అమ్మా తప్పకుండా
గుర్తు.
సైకిల్ గుర్తుకే ఓటేయాలి.
అన్న చైర్మన్ గా పెట్టుకున్నాడు జగన్ అన్న.
చైర్మన్ వచ్చేసి జగన్ బావా
ఈయన కౌన్సిలర్ గా గెలిస్తే అన్న చైర్మన్ అవుతాడు తప్పకుండా.
చైర్మన్ అవుతాడు.
ఏమ్మా సరే బావా, తప్పకుండా సాయం చేయండి బావా. అంతే అంతే, తప్పకుండా ఓటు వేయాల.
మర్చిపోకమ్మా, అందరికి చెప్పండి.
ఇప్పుడు
మామా, మామగారు, మామగారు నమస్కారం. ఆ పక్క వార్డు ఏండో, ఆ పక్కే మీ కూతుర్ని పోటీ చేయించిన 18వ వార్డులో మీ శీలమల్ల అల్లుని.
జగన్ సైకిల్ గుర్తుకు ఓటేయాలి పెద్దయా. ఏడున్నా అన్ని సైకిల్ గుర్తుకు.
మర్చిపోవద్దు స్వామి, మాకు అన్నకు వేయాల నువ్వు ఆ పక్క.
ఏమి మామ, అన్న చైర్మన్ గా పోటీ చేస్తున్నాడు మామ, తప్పకుండా సాయం చేయాలా?
రాధానికి గెలిపేయాల.
తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై మామ, సైకిల్ గుర్తుపై వేయాల ఓటు.
ఏమమ్మా?
కాకపోతే ఈసారి కొంచెం గట్టిగా బలపరుచుకొని
అమ్మా, తెలుగుదేశం పార్టీ ఓటేయాలమ్మా.
అమ్మా మర్చిపోకుండా
తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై అమ్మా, తెలుగుదేశం పార్టీ
నో, తెలుగుదేశం పార్టీ
సైకిల్ గుర్తుమ్మా,
ఓటేయాలమ్మా, సైకిల్ గుర్తుకు వేయాలమ్మా.
మా సైకిల్ గుర్తుకు,
చెప్పుకా అయ్యా
సైకిల్ గుర్తుకు ఓటేయాలమ్మా.
ఓటేయాలమ్మా,
తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు.
మా సైకిల్ గుర్తుకు
సైకిల్ గుర్తు పోయమ్మా.
మర్చిపోకుండా.
ప్రస్తుతము నేను మైదుకూరు మున్సిపాలిటీ చైర్మన్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. ప్రధానంగా నేను తిరిగిన వార్డులలో కొన్ని చోట్ల మంచినీటి సమస్య, కొన్ని చోట్ల డ్రైనేజ్ సమస్య ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా మేము చైర్మన్ అయిన తర్వాత ఆ సమస్యను తీరుస్తాం. 20 నెలల్లో అధికారంలోకి వచ్చినట్టు వైఎస్ఆర్ పార్టీ శాసనసభ్యుడు ఇక్కడ ఏమే కానీ అభివృద్ధి చెందలేదు, చేయలేదు కూడా. కావున ఖచ్చితంగా నన్ను చైర్మన్ అభ్యర్థిగా, అలాగే రాధాను ఈ వార్డులో కౌన్సిలర్ అభ్యర్థిగా ఓట్లు వేసి గెలిపిస్తే అభివృద్ధిని మంచి ముందుకు నడుపుతామనేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. గతంలో మండల ప్రెసిడెంట్గా చేసిన అనుభవం ఉంది కాబట్టి ఏ సమస్యనైనా పరిష్కారం చేసిన నా వంతు శాయశక్తులా కృషి చేస్తానని మీకు వాగ్దానం చేస్తున్నాను.
నమస్కారం. 15వ వార్డు కౌన్సిలర్గా నన్ను తెలుగుదేశం పార్టీ నిలబెట్టింది. నేను ఈ వార్డులో ఇప్పుడు కౌన్సిలర్గా పోటీ చేస్తూ ఉన్నాను. చైర్మన్గా ధనపాల జగన్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఈ వార్డులో ప్రధానమైనటువంటి సమస్యలు డ్రైనేజ్ వ్యవస్థ కానీ, కుళాయి వ్యవస్థను కానీ, కుళాయి నీళ్ళు వచ్చేదానికి అన్ని విధాల పోరాడతానని, చిన్న సమస్య నేను ఉంటే కనుక నా దృష్టికి తీసుకొని వస్తే నేను ఎంత దూరమైనా పోయి పోరాడి మీకు న్యాయం చేస్తానని, అంతేకాకుండా ఎవరితోనైనా పోరాడి ఈ వార్డుకు న్యాయం చేసేంత వరకు పోరాడతానని తెలియజేస్తాను.